మీ అందరికీ నమస్కారం. మీ అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నారంటే ఆశిస్తున్నాను. నేను dr jogendra Bastia, neurologist, SS neuro hospital, Hyderabad. నా అనుభవంలో నేను ఒక ముఖ్యమైన విషయం నేర్చుకున్నా. ఎవరికి తలనొప్పి నచ్చదు. తలనొప్పితో బాధపడే రోగాలు తరచుగా ఒక ప్రశ్న అడుగుతారు: ఏ మందులు ఎంతకాలం వరకు తీసుకోవాలి? నిత్యం మందులు తీసుకోవడం వల్ల విసుగు వచ్చిస్తుంది. మిత్రులారా, తలనొప్పి అనేది ప్రపంచవ్యాప్తంగా చాలా సాధారణమైన ఆరోగ్య సమస్యలు ఒకటి. ఇది పెద్దవారిలో 50%కి అంటే ఎక్కువగా మందికి ప్రభావితం చేస్తుంది. ఇది 50% మందిలో 20% మందికి మళ్ళీ మళ్ళీ వస్తున్న తలనొప్పి ఉంటుంది. మైగ్రేన్, టెన్షన్ టైప్ హెడేక్, అది ఉద్వేగ వల్ల వస్తున్న తలనొప్పి మరియు ఇతర రకాల తలనొప్పి కొన్ని నెలల నుంచి ఏళ్ల తరబడి తిరిగి రావచ్చు. సాధారణంగా తలనొప్పి అనగానే మన వెంటనే పెయిన్ కిల్లర్ గురించి ఆలోచిస్తాం. కానీ నిజం ఏంటంటే తలనొప్పిని కేవలం పెయిన్ కిల్లర్తో నియంత్రణ చేయలేం. మీకు తెలుసా, చాలామంది తలనొప్పులు మీ ఆహారం మీద ఆధారపడి ఉంటాయి. డిహైడ్రేషన్ అని నీటి లోపం నుంచి పోషకాహార లోపం వరకు మీ ఆహారం తలనొప్పిని నివారించడంలో కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఈరోజు మన సరైన ఆహారం తీసుకోవడం ద్వారా తలనొప్పి ఎలా అదుపు చేయాలో తెలుసుకోబోతున్నాము. ఆహారం తలనొప్పిని సంబంధంకి ఫస్ట్ నెంబర్లో వస్తుంది ఖాళీపేట్, పరికడుపు అని ఎంప్టీ స్టమక్. తలనొప్పికి ఒక పేద కారణం. అందరం ఇలా అనుభవించాం. ఒక బిజీ రోజు, పని, డబ్బు మరియు తక్షణం తలనొప్పి వచ్చేసింది. ఇప్పుడు దానికి ముఖ్యమైన కారణం ఏమిటి? ఖాళీపేట ఉండడం, పరికడుపులో ఉండడం. మీరు తిండి మొదలుపెట్టినప్పుడు మీ బ్లడ్ షుగర్ లెవెల్ తగ్గుతుంది. ఇది శరీరంలో హార్మోన్ మార్పులని కలిగించి మస్తిష్కంకి మనకు ఊర్జా అవసరం అని సిగ్నల్ ఇస్తుంది. ఏ మార్పులు తలనొప్పికి ముఖ్యమైన కారణం అవ్వచ్చు. దీన్ని నివారించడం ఏం చేయాలా? నియమిత మరియు సంతులమైన ఆహారం తినండి. ఆకలి వస్తే ఇగ్నోర్ చేయకుండి, ఒక న్యూట్రిషియస్ స్నాక్ తీసుకోండి. నెక్స్ట్ ఫుడ్ ఐటమ్ దానికి తలనొప్పి ట్రిగ్గర్ అవుతుంది. ఇది కెఫిన్. ఇది మిత్రుదా, శత్రుదా? ఉదయం టీ, కాఫీ లేదా మధ్యాహ్నం ఎనర్జీ డ్రింక్. కాఫీన్ మన జీవితంలో ఒక భాగం అయిపోయింది. కానీ ఎక్కువగా కాఫీని వాడడం లేదా తక్షణం వాడడం ఆపడం తలనొప్పికి కారణం అవ్వచ్చు. కాఫీన్ ఎలా ప్రభావిస్తుంది? కాఫీన్ మన మస్తిష్కంలో రక్తవాహిని శృంఖలను సంకుచిస్తుంది. మీరు ఇది నియమితంగా తీసుకుంటే శరీరం దానికి అలవాటు పడుతుంది. కానీ సడన్గా కాఫీన్ ఆపిస్తే రక్తవాహిని శృంఖలను విస్తృతం అవడంతో తలనొప్పి వస్తుంది. ఇది ఏం పరిష్కారం? సమయం మరియు నియమితత అవసరం. ఒకరోజు ఒక రెండు కప్ టీ, కాఫీ మాత్రమే తాగింది. ఈ కాఫీన్ సేవనం స్థిరంగా ఉండి సడన్గా ఆపుకోండి.
నెక్స్ట్ ఫుడ్ ట్రిగర్ తలనొప్పికి పెంచేస్తుంది ఆల్కహాల్, మందు మరియు తలనొప్పి. మందు ఆల్కహాల్, విశేషంగా red wine, white wine, beer తలనొప్పికి ఒక పెద్ద కారణం అవ్వచ్చు. రెడ్ వైన్లో టానిన్ మరియు హిస్టామిన్స్ వంటి పదార్థాలు ఉంటాయి. ఇవి రక్తవాహిని శృంఖలను విస్తృతం చేసి తలనొప్పికి ట్రిగర్ అవ్వచ్చు. ఎందుకు ట్రిగర్ చేస్తుంది? ఆల్కహాల్ ఒక డిహైడ్రేటింగ్ ఏజెంట్గా పనిచేసింది. ఇది తలనొప్పిని ఇంకా గొప్పగా చేయగలడు. ఇదికేం పరిష్కారం? ఆల్కహాల్ వాడడం సీమితంగా చేయండి. తగిన తర్వాత చాలా నీరు తాగండి డిహైడ్రేషన్ని తగ్గించడం కోసం. మీకు రెడ్ వైన్ లేదా బియర్ అది అయిన ఆల్కహాల్ తలనొప్పిని ట్రిగర్ చేసుకుంది అనిపిస్తే దానిని అవాయిడ్ చేయండి లేదా తక్కువగా మాత్రంలో తాగండి. తలనొప్పిని కారణంకి నెక్స్ట్ ఖాద్య పదార్థాలు పకా అయిన cheese, aged and process cheese. Cheese lovers, నాకు ఒక చెద వార్త ఉండొచ్చు. అది ఏంటంటే మీ అందరికీ ఇష్టమైన ఏజ్ చిదార్ లేదా క్రీమీ బ్లూ చీజ్ మీ తలనొప్పికి కారణం అవ్వచ్చు. ఇది వినడం కష్టం అనిపించచ్చు, కానీ ఇది నిజంగా తలనొప్పికి కారణం ఉండొచ్చు. చూద్దాం ఎందుకు. ఏ చీజ్లో టైరమిన్ అనేది ఒక పదార్థం ఉంటుంది. ఇది ప్రోటీన్ కాలంతో పాటు మెరుస్తుంటే ఏర్పడుతుంది. కొన్ని మందికి టైరమిన్ సెన్సిటివ్ వాడడం వల్ల తలనొప్పిని ట్రిగర్ చేయగలిగే పరిణామాలు ఉంటాయి మరియు ఇది మిలిగిన తొందరగా మైగ్రేన్ పేషెంట్కి ప్రభావం చేస్తుంది. ఎలా జరుగుతుంది? టైరమిన్ రక్తవాహిని శృంఖలలోని ముందు సంకుచించి తర్వాత విస్తృతం చేయడం వల్ల తలనొప్పి వస్తుంది. టైరమిన్ ఎక్కువగా ఉన్న చీజ్ ఐటమ్స్ ఫస్ట్ నెంబర్ వస్తుంది cheddar, blue cheese, Swiss cheese, Parmesan cheese. దానికి ఏం సొల్యూషన్? చీజ్ని ఇష్టపడే వాళ్ళకి టెన్షన్ అవసరం లేదు. టైరమిన్ తక్కువగా ఉన్న చీజ్ని ప్రిఫర్ చేయండి. Example ricotta, cream cheese, mozzarella. ఈ ఫ్రెష్ చీజ్ టైప్లో టైరమిన్ తక్కువగా ఉంటుంది మరియు తలనొప్పి రావడానికి ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. తలనొప్పి పెంచడం వల్ల నెక్స్ట్ ఖాద్య పదార్థాలు food item processed meat, long and packed preserve meat తలనొప్పికి ఒక హిడెన్ ట్రిగర్. మన అందరంకి కూడా హాట్ డాగ్ లేదా బిఎల్టీ శాండ్విచ్ అని బేకన్, లెట్యూస్, టమాటో శాండ్విచ్ చాలా ఇష్టం. కానీ ఈ రుచికరమైన ప్రాసెస్ మీట్ ఒక గుప్తమైన తలనొప్పి ట్రిగర్ అవ్వచ్చు. అది నైట్రేట్స్ మరియు నైట్రైట్స్ వల్ల. నైట్రేట్స్ అండ్ నైట్రైట్స్ అంటే ఏమిటి? ఈ రసాయనాలు ప్రాసెస్డ్ మీట్ని చాలా కాలం వరకు ఫ్రెష్గా ఉంచడానికి మరియు బ్యాక్టీరియాని ఆపడానికి ఉపయోగిస్తారు. కానీ వీటి వల్ల రక్తవాహిని శృంఖలాలు విస్తృతం అవడంతో తలనొప్పి వచ్చే అవకాశం ఎక్కువ. తలనొప్పిని ట్రిగర్ చేయగలిగే ప్రాసెస్ మీట్కి ఎగ్జాంపుల్స్ అంటే ఫస్ట్ నెంబర్ వస్తుంది హాట్ డాగ్, తర్వాత bacon meat, sausage, deli meat అని sandwich meat, salami meat, packed meat అని. దానికి ఏం సొల్యూషన్? తక్కువ మాత్రంలో తినడం సరిపోతుంది. రెగ్యులర్గా ప్రాసెస్ మీట్ తింటే తలనొప్పి ఉంటుంది అంటే ఆహారంలో చేంజెస్ చేయండి. మార్కెట్లో ఇప్పుడు nitrates, nitrites free process meat options ఉన్నాయి. ఫుడ్ లేబుల్ చూసి నైట్రేట్స్, నైట్రైట్స్ ఉన్నాయా లేదా చూడండి. దానికి alternative fresh and healthy options choose చేయండి. అదిలో తాజా చికెన్ లేదా మటన్ తినండి. ఇంటిలో తయారు చేసే గ్రిల్డ్ మీట్ తినండి. ఎక్కువగా వెజిటేరియన్ ప్రోటీన్ సోర్స్ చూస్ చేయండి అని దాల్, సోయా, పనీర్.
సరి అయిన ఆహారంని సెలెక్ట్ చేసి రుచి మరియు ఆరోగ్యానికి సరి అయిన బలం ఇవ్వండి. తలనొప్పి పెంచడం వల్ల నెక్స్ట్ ఫుడ్ ఐటమ్ MSG యుక్త ఆహారం, మోనోసోడియం గ్లూటామేట్. రుచి పెంచడం కానీ తలనొప్పికి కారణం. మోనోసోడియం గ్లూటామేట్ని ఫ్లేవర్ ఎన్హాన్సర్ అని పిలుస్తారు. ఇది చాలా ప్రాసెస్డ్ ఫుడ్స్లో వాడా ఉంటుంది. ఇది ఉమామి, సావరీ రుచిని పెంచడంతో పాటు కొన్ని మందికి తలనొప్పికి కారణం అవ్వచ్చు. MSG, monosodium glutamate తలనొప్పి ఎందుకు కలిగించుంది? MSG ఒక ఎక్సైటోటాక్సిన్, అంటే ఇది నర్వ్ సెల్ని అతిగా ఉత్తేజకం చేయగలడు. కొన్ని మందికి ఇది ఇలా సైడ్ ఎఫెక్ట్ని క్రియేట్ చేయగలడు అని తలనొప్పి, ఎక్కువగా పర్స్పిరేషన్, స్వెటింగ్, త్వచ లాల్ అంటే రెడ్ ఫ్లషింగ్ అవుతున్నాయి, చెస్ట్ పెయిన్ అవుతున్నాయి. మోనోసోడియం గ్లూటామేట్ ఎక్కడ ఉంటుంది? MSG చాలా ఫాస్ట్ ఫుడ్ మరియు ప్రాసెస్ స్నాక్లో ఉంటుంది. అతిని జాగ్రత్తగా అవాయిడ్ చేయండి. ఫాస్ట్ ఫుడ్ అనే burger, French fries, pizza, Chinese takeaway noodles, Manchurian, chilli paneer, canned soups, package సూప్స్లో MSG ఎక్కువగా ఉంటుంది. Packed chips and snacks, chips, namkeens, flavoured popcorn ఎక్కువగా ఉంటుంది. Instant noodles, soup mix, ready to eat noodles and soups, package masalas, gravy mixes అన్నీలో ఎక్కువగా ఉంటుంది. MSGని అవాయిడ్ చేయడం ఎలా? ఫుడ్ లేబుల్ చూసి పర్చేస్ చేయండి. MSG లేదా మోనోసోడియం గ్లూటామేట్ ఉందా లేదా చూడండి. Fresh and natural food prefer చేయండి. ఇంటిలో తయారు చేసి ఆహారం, fresh vegetable, dal, whole grains ఎక్కువగా తినండి. ఆల్టర్నేటివ్ ఫ్లేవర్ బూస్టర్ యూజ్ చేయండి అని ginger, garlic, lemon, fresh herbs అని కొరియాండర్, మింట్, తులసి అని యూజ్ చేయండి. హోమ్ మేడ్ సూప్స్, స్నాక్స్ తినండి. ఇన్స్టంట్ సూప్ బదులు ఫ్రెష్ హోమ్ మేడ్ రెసిపీ తినండి. MSG అందరికీ హార్మ్ఫుల్ కాదు, కానీ మైగ్రేన్ లేదా తలనొప్పి వచ్చే వారికి ఇది ట్రిగర్ అవ్వచ్చు. న్యాచురల్ ఆహారంతో తలనొప్పిని తగ్గించు, MSG free జీవితం అందించుకుంది.
తలనొప్పికి next food trigger artificial sweetener, కృత్రిమ స్వీట్నర్. ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ మరియు వాటి ప్రభావాల గురించి తెలుసుకుందాం. ఆర్టిఫిషియల్ స్వీట్నర్ మరియు తలనొప్పి సంబంధం వైజ్ఞానికులు ఇంకా పూర్తిగా అర్థం చేసుకోలేదు, ఏ విధంగా ఆర్టిఫిషియల్ స్వీట్నర్ తలనొప్పిని ట్రిగర్ చేస్తావు. కానీ ఇది మస్తిష్కంలో రసాయనిక సంతులనం, కెమికల్ బ్యాలెన్స్ మరియు నర్వ్ సిగ్నలింగ్ని ప్రభావిస్తుంది అని అనుకుంటారు. ఇది మిగిలిన సెన్సిటివ్ పర్సన్కి తలనొప్పిని కలిగించగలడు. ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ ఎక్కడ ఉంటుంది? Diet soda, sugar free chewing gum, low calorie candies and mithai, sugar free baked food, low calorie processed food. మీకు సరిగా తెలియకపోయినా తలనొప్పి ప్రాబ్లం ఉంటే మీ ఆహారంలో ఆర్టిఫిషియల్ స్వీట్నర్ ఉన్న చెక్ చేయండి. హెల్దీ ఆల్టర్నేటివ్స్ అని న్యాచురల్ స్వీట్నర్స్ చూస్ చేయండి. న్యాచురల్ స్వీట్నర్స్ అంటే హనీ అంటే తిని న్యాచురల్ స్వీట్నెస్ మరియు యాంటీ ఆక్సిడెంట్తో సమృద్ధం. మాపెల్ సిరప్ తక్కువ ప్రాసెస్డ్, న్యాచురల్ స్వీట్నెస్. స్టెవియా చెట్టు నుండి వస్తుంది, షుగర్ లెవెల్ని పెంచలేదు.
తలనొప్పిని అవాయిడ్ చేయాలంటే ఆర్టిఫిషియల్ స్వీట్నర్ని వాడాలి. ప్రాకృతిక స్వీట్స్ని ప్రిఫర్ చేయండి. నెక్స్ట్ ఫుడ్ ట్రిగర్ హెడేక్ కోసం చాక్లెట్. మీఠా కానీ కడువా నిజం. ఇది చెప్పడం నాకు కూడా కష్టం, కానీ చాక్లెట్ తలనొప్పిని ట్రిగర్ చేయగలడు. మైగ్రేన్ లేదా రెగ్యులర్ హెడేక్ ఉన్న వాళ్ళకి చాక్లెట్లో ఉన్న కంపౌండ్స్ తలనొప్పికి కారణం అవ్వచ్చు. చాక్లెట్లో తలనొప్పిని ట్రిగర్ చేస్తున్న పదార్థాలు అంటే రెండు వెరైటీ క్యాఫిన్ ఉంటుంది, టైరామిన్ ఉంటుంది. చాక్లెట్లో ఏ కంపౌండ్స్ తక్కువగా మాత్రంలో ఉంటాయి, కానీ మైగ్రేన్ సెన్సిటివ్ వాళ్ళకి ఇది హెడేక్ని స్టార్ట్ చేయగలడు. చాక్లెట్ని వాడుకోవాల్సిన అవసరం ఉందా? లేదు, కానీ లిమిట్లో తినడం అవశ్యం. మీకోసం బెస్ట్ చాక్లెట్ ఆప్షన్స్ అంటే డార్క్ చాక్లెట్. మిల్క్ చాక్లెట్ కన్నా ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్, తక్కువగా షుగర్ ఉంటుంది. సెకండ్, తక్కువగా మాత్రంలో తినండి. ఎక్కువ చాక్లెట్ తలనొప్పిని పెంచగలడు. మీ శరీరంకి ఏమిటి అని గమనించండి. చాక్లెట్ తిన్నాక హెడేక్ వస్తుందా? అప్పుడు దాన్ని తక్కువగా తినండి. చాక్లెట్ చాలా టేస్టీ ట్రీట్, కానీ సెన్సిటివ్ పర్సన్కి ఇది తలనొప్పి ట్రిగర్ చేయగలడు. బాలన్స్ మెయింటైన్ చేయండి, బాడీ సిగ్నల్స్ని అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఫుడ్ ట్రిగర్, దానికే తలనొప్పి పెరుగుతుంది. ఫర్మెంటెడ్ మరియు ఆచార ఆహారం జాగ్రత్త అవశ్యం. కొన్ని సంవత్సరాలుగా ఫర్మెంటెడ్ కిన్విట్ ఆహారం గట్ హెల్త్ కోసం చాలా పాపులర్ అయింది మరియు ఇది నిజం కూడా. కానీ మీరు తలనొప్పి ప్రాబ్లంతో బాధపడుతున్నారు అంటే ఫర్మెంటెడ్ ఫుడ్ని డైట్లో యాడ్ చేసినప్పుడు జాగ్రత్త అవశ్యం. ఫర్మెంటెడ్ ఆహారం మరియు తలనొప్పి ఇది సంబంధం. ముందుకు టైరమిన్ గురించి గుర్తుందా? ఇది తలనొప్పికి ఒక ముఖ్యమైన కారణం అవ్వచ్చు. ఫర్మెంటేషన్ ప్రాసెస్లో టైరమిన్ తయారు ఉంటుంది. టైరమిన్ సెన్సిటివ్ పర్సన్లో ఇది తలనొప్పి ట్రిగర్ చేయగలడు. ఇప్పుడు ఏ ఫర్మెంటెడ్ ఆహారంని జాగ్రత్తగా వాడాలి? సోర్క్రట్ ఒక టైప్కి ఫర్మెంటెడ్ క్యాబేజ్, కిమ్మిచి ఇది ఒక Korean fermented vegetables, soya sauce తినొద్దు, ఆచారాన్ని పికిల్డ్ వెజిటేబుల్స్. దానికి ఏం సొల్యూషన్ ఉంటుంది? స్లోగా డైట్లో ఫర్మెంటెడ్ ఐటమ్స్ యాడ్ చేయండి. ఒక్కసారి ఎక్కువగా వాడడం ఆపండి. మీ బాడీ రియాక్షన్ని గమనించండి. హెడేక్ వస్తే బడిలో కొంది లేదా తక్కువగా మాత్రంలో తినండి. టైరామిన్ తక్కువగా ఉన్న ఫర్మెంటెడ్ ఫుడ్స్ని ప్రిఫర్ చేయండి. ఫర్మెంటెడ్ ఫుడ్ ఆరోగ్యానికి మంచిది, కానీ మైగ్రేన్ లేదా రెగ్యులర్ తలనొప్పి ఉన్న వాళ్ళకి ట్రిగర్ అవ్వచ్చు. జాగ్రత్తగా వాడడం ముఖ్యం. Next food trigger ice cream వల్ల తలనొప్పి. మనందరం ఇలా అనుభవించాం. సడన్గా ఒక పెరుగైన ఐస్ క్రీమ్ బయట తిన్నాక తలలో షార్ప్ పెయిన్ రావడం. ఇది బ్రెయిన్ ఫీజ్ని పిలుస్తారు. బ్రెయిన్ ఫీజ్ ఎందుకు వస్తుంది? చాలా చలిగా ఉన్న ఆహారం మీ ప్యాలెట్ మౌత్ రూపుని టచ్ అయినప్పుడు రక్తవాహిని శృంఖలను ముందు సంకుచిస్తాయి, తర్వాత విస్తృతం అవుతాయి. ఇది సడన్ బ్లడ్ ఫ్లో వేరియేషన్ని కలిగించి తలనొప్పి స్టార్ట్ అవ్వచ్చు. మైగ్రేన్ ఉన్న వాళ్ళకి ఇది సీరియస్గా అనిపించచ్చు.
బ్రెయిన్ ఫ్రీజ్ చేద్దాం నివారించిద్దాం ఏం చేయాలా? స్లోగా తినండి. Ice cream, popsicles, cool drinks అన్ని ఒకసారి ఫాస్ట్గా తినకండి. ముందు కొంచెం మౌత్లో హోల్డ్ చేయండి. ఇన్స్టంట్గా సాలో చేయకండి. నార్మల్ టెంపరేచర్లో నీళ్ళు తాగండి. గునుగున నీళ్ళు హెడేక్ని రిలీఫ్ చేయగలడు. టూ మచ్ కోల్డ్ ఐటమ్ ఎక్కువగా తినకండి. మైగ్రేన్ ఉన్నవారు స్పెషల్గా జాగ్రత్తగా ఉంచుకోండి. ఐస్ క్రీమ్ హెడేక్ కామన్ కానీ టెంపరరీ ఉంటుంది. స్లోగా ఎంజాయ్ చేయండి. అన్నెసెసరీ తలనొప్పి అవాయిడ్ చేయండి. ఇప్పుడు తలనొప్పి నుండి రిలాక్సేషన్ ఇచ్చే కొద్ది ఫుడ్ ఐటమ్స్ ఆలోచించేద్దాం. తలనొప్పిని తగ్గించే కొన్ని పవర్ఫుల్ సూపర్ ఫుడ్స్. ఫస్ట్ నెంబర్లో వస్తుంది హైడ్రేటింగ్ ఫ్రూట్స్. శరీరంని హైడ్రేటెడ్గా ఉంచండి. హైడ్రేటింగ్ ఫ్రూట్స్లో కామన్గా వస్తుంది వాటర్ మెలన్, ఆరెంజ్, కుకుంబర్. డిహైడ్రేషన్ అని నీళ్ళు లేకపోవడం తలనొప్పికి ఒక ముఖ్యమైన కారణం. ఈ ఫ్రూట్స్లో ఎక్కువగా నీరు, ఎలక్ట్రోలైట్స్ మరియు ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ ఉంటాయి. వాటి వాళ్ళ బాడీలో వాటర్ బ్యాలెన్స్ మెయింటైన్ అవుతుంది మరియు తలనొప్పి తగ్గడంలో సహాయం చేస్తాయి. మీకు హెడేక్ వస్తుందని అనిపిస్తే వెంటనే ఒక గ్లాస్ వాటర్ తాగండి మరియు ఈ హైడ్రేటింగ్ ఫ్రూట్స్ని డైట్లో యాడ్ చేయండి. తలనొప్పి తగ్గించడం కోసం నెక్స్ట్ ఫుడ్ ఐటమ్ మ్యాగ్నీషియం యుక్తమైన ఆహారం. మ్యాగ్నీషియం ఒక ముఖ్యమైన ఖనిజం. ఇది మసల్ రిలాక్సేషన్కి మరియు టెన్షన్ టైప్ హెడేక్ని తగ్గించడంలో సహాయం చేస్తుంది. ఈ ఫుడ్ ఐటమ్స్లో మ్యాగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. అవకాడో హెల్దీ ఫ్యాట్ మరియు మ్యాగ్నీషియంలో సమృద్ధం. నెక్స్ట్ పాలకూర, స్పైనచ్. ఒక కప్ పాలకూరలో మీకు సరిపోయిన మ్యాగ్నీషియం దొరుకుతుంది. నట్స్, బాదాం, అక్రోట్, కాజు అన్ని. వీటిలో ఎక్కువగా మ్యాగ్నీషియం ఉంటుంది మరియు తలనొప్పిని తగ్గించడంలో ఉపయోగపడుతుంది. ఇది ఎలా పనిచేస్తుంది? మ్యాగ్నీషియం మసల్ రిలాక్స్ చేయడం, రక్తవాహిని శృంఖలాలని కంట్రోల్ చేయడం మరియు స్ట్రెస్ రిలేటెడ్ హెడేక్ని తగ్గించడంలో సహాయం చేస్తుంది. సలాడ్లో అవకాడో, పాలకూర మిక్స్ చేయండి. ఎక్కువగా తినండి. స్నాక్స్గా ఒక హ్యాండ్ఫుల్ బాదం, అక్రోట్ తినండి. తలనొప్పిని దూరం చేయాలి అంటే ఈ పవర్ఫుల్ ఫుడ్స్ని మీ డైలీ డైట్లో తప్పకుండా యాడ్ చేయండి.
తలనొప్పి తగ్గడం వల్ల next super food whole grains. Blood sugar balance చేయండి, తలనొప్పి నివారించింది. బ్లడ్ షుగర్ ఇంబాలన్స్ తలనొప్పికి ఒక ముఖ్యమైన కారణం అవ్వచ్చు. సరిగా పచని ఆహారం అని స్లో డైజెస్టింగ్ ఫుడ్స్ తినడం వల్ల blood sugar level stability maintain అవుతుంది మరియు తలనొప్పి నుండి కడుపుతుంది. ఈ ఫుడ్ ఐటమ్స్లో హోల్ గ్రెయిన్స్ ఉంటుంది. ఓట్స్, ఇది స్లో ఎనర్జీ రిలీజ్ చేసి సడన్ బ్లడ్ షుగర్ స్పైక్ని ఆపుతుంది. బ్రౌన్ రైస్, వైట్ రైస్ కన్నా ఎక్కువగా ఫైబర్ మరియు న్యూట్రియంట్స్ ఉంటుంది. క్వినోవా హై ప్రోటీన్ మరియు హై ఫైబర్ రిచ్, ఎనర్జీ లెవెల్ని స్టేబుల్గా మెయింటైన్ చేస్తుంది. ఇది హోల్ గ్రెయిన్స్ ఎలా సహాయం చేస్తుంది? ఎక్కువగా సమయం భూక ఉండడం వల్ల బ్లడ్ షుగర్ తగ్గుతుంది. దానివల్ల తలనొప్పి స్టార్ట్ అవ్వచ్చు. హోల్ గ్రెయిన్స్ ఎనర్జీ ప్రొవైడ్ చేసి సడన్ బ్లడ్ షుగర్ డ్రాప్స్ని ఆపుతాయి. ఎలా తినాలి? బ్రేక్ఫాస్ట్లో ఓట్ తినండి. వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్ వాడండి. క్వినోవాని సలాడ్ మరియు స్నాక్స్లో ఇంక్లూడ్ చేయండి.
తలనొప్పి friendly next super food ginger, all natural pain killer. మీకు ఈ తలనొప్పి వస్తుందా? జింజర్ మీ సాయం చేయగలడు. జింజర్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. ఇది మైగ్రేన్ మరియు జనరల్ తలనొప్పిని రిలీఫ్ చేయగలడు. బ్లడ్ సర్క్యులేషన్ని ఇంప్రూవ్ చేసి న్యాచురల్ పెయిన్ రిలీవింగ్ కంపౌండ్స్ని యాక్టివేట్ చేస్తుంది. మైగ్రేన్తో రాగలిగే నజియాని తగ్గిస్తుంది. జింజర్ ఎలా వాడాలి? జింజర్ టీ: ఒక కప్ నీళ్ళలో ఫ్రెష్ జింజర్ పీస్ వేసి బాయిల్ చేయండి. చక్కెర లేదా శనగ యాడ్ చేయండి. రిలాక్స్ అయి స్లోగా తాగండి. జింజర్ని డైట్లో యాడ్ చేయండి. కర్రీ, దాల్ మరియు సూప్లో ఫ్రెష్ జింజర్ వేసుకోండి. కొంచెం జింజర్ పీస్ చదువుతుంది, మైగ్రేన్ని కంట్రోల్ చేయగలడు. తలనొప్పి తగ్గడం కోసం next super food omega 3 rich foods. Migraine పెయిన్ని తగ్గించే super foods. Omega 3 fatty acids ఇన్ఫ్లమేషన్ని తగ్గించి తలనొప్పిని రిలీఫ్ చేయడంలో చాలా సహాయపడుతున్నాయి. Food items with omega 3: salmon fish, చేప మీను ఒమేగా 3లో సమృద్ధం, ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తుంది. చియా సీడ్స్, ఇది వెజిటేరియన్ ఫ్రెండ్లీ, ఒమేగా 3కి చాలా సోర్స్ ఉంటుంది. ఫ్లాక్స్ సీడ్స్ ఒమేగా 3 రిచ్, మైగ్రేన్ని తగ్గించే సూపర్ ఫుడ్. వాల్నట్, అక్రోట్ బ్రెయిన్ హెల్త్ మరియు తలనొప్పి రిలీఫ్కి సూపర్ నట్. ఇది ఎలా సహాయం చేస్తుంది? ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఇన్ఫ్లమేషన్ని తగ్గించి, రక్త ప్రవాహాన్ని సరిచేసి మైగ్రేన్ సిమ్టమ్ని తగ్గిస్తాయి. ఎలా ఫుడ్లో, డైట్లో ఇంక్లూడ్ చేయాలి? సాల్మన్ని గ్రిల్డ్ లేదా సూప్లి తినండి. చియా సీడ్ని స్మూదీస్, యోగర్ట్ మరియు ఓట్లో మిక్స్ చేసి తినండి. ఫ్లాక్సీడ్ పౌడర్ చేసి సలాడ్స్లో, దాల్, పప్పు మరియు చపాతీలో కలుపుకోండి. డైలీ 4-5 వాల్నట్స్ తినండి.
ఇప్పుడు నేను వెంటనే తలనొప్పి తగ్గడానికి ఒక quick home made natural remedy చెప్తున్నాను. ఇది జింజర్ లెమన్ హైడ్రేషన్ డ్రింక్. మీకు తలనొప్పి వస్తుందా? ఈ న్యాచురల్ అని రిఫ్రెషింగ్ డ్రింక్ని ట్రై చేయండి.
ఇది ఎలా ప్రిపేర్ చేయాలా? ఇంగ్రీడియంట్స్: ఒక గ్లాస్ వార్మ్ వాటర్, 1 tea spoon grated ginger, 1 tea spoon fresh lemon juice, ఒక స్పూన్ హనీ, ఇది ఆప్షనల్. ఇలా ప్రిపేర్ చేయాలి. నీళ్ళలో జింజర్, లెమన్ జ్యూస్ మరియు హనీ కలిపి బాగా మిక్స్ చేయండి. స్లోగా సిప్ చేయండి. రిలాక్స్ అయ్యి ఎంజాయ్ చేయండి. ఇది ఎలా పనిచేస్తుంది? జింజర్ ఇన్ఫ్లమేషన్ని తగ్గించి మైగ్రేన్ రిలీఫ్ ఇస్తుంది. లెమన్ బాడీ డిటాక్స్ చేస్తుంది, హైడ్రేషన్ మెయింటైన్ చేస్తుంది. వాటర్ డిహైడ్రేషన్ని తగ్గించి హెడేక్ని కంట్రోల్ చేయడం. హనీ లైట్ స్వీట్నెస్తో నేచురల్ ఎనర్జీ బూస్ట్ ఇస్తుంది.
సరైన ఆహారం మరియు హైడ్రేషన్ మెయింటైన్ చేయడంతో తలనొప్పిని కంట్రోల్ చేయొచ్చు.
మీ డైట్ని బ్యాలెన్స్ చేయండి. హెడేక్ ఫ్రీ జీవితంకి ముందుకు సాగండి. మీకు మైగ్రేన్ లేదా తలనొప్పి తగ్గించే స్పెషల్ హోమ్ రెమెడీ ఏమైనా ఉంటే కమెంట్లో షేర్ చేయండి.
మీరు అందరూ కొత్త విషయాలు నేర్చుకున్నారని ఆశిస్తున్నాను. మీకు వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.